Hi, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నుంచి నేను Beauty course నేర్చుకోవడానికి ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తున్నాను, కాకినాడ IBHS ఇన్స్టిట్యూట్కి. చాలా నర్వస్గా ఉందన్నమాట. అంటే చాలా రోజుల తర్వాత కాలేజ్ చదువుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది నాకు. ఏంటో అంత కొత్త కొత్తగా అనిపిస్తుంది.
ఆ రోజు ఫీజు కట్టేసి వచ్చిన vlog చూసారు కదండి. దాని తర్వాత ఇదే వెళ్ళడం అనమాట. First day of institute అంటే first day of class అనమాట ఈరోజు. యాక్చువల్గా చెప్పాలంటేని చాలా నర్వస్గా ఎందుకు ఉంది అంటే ఇంట్లో వాళ్ళని వదిలేసి 10 గంటల పాటు బయటే ఉండాలి. అంతేకాకుండా ఈ రోజు నుంచి నేనే సొంతంగా బస్సులు ఎక్కాలి. ఇవాళైతే మా వారు తోడొస్తున్నారు, రేపు నుంచి అస్సలు రారు, నేను ఒక్కదాన్నే వెళ్ళాలి. ఇన్ని థాట్స్ రన్ అవుతున్నాయి అనమాట మైండ్లో.
<laughs> ఏంటో కొంచెం కొత్తగా, కొంచెం టెన్స్గా, కొంచెం ఇంకా ఎంతూజియాజంగా కూడా ఉంది. ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్తో నేర్చుకోవాలని వెళ్తున్నాను కాబట్టి. అదనమాట. Vlog అయితే ఎండ్ వరకు చూడండి, కుదిరినప్పుడల్లా షూట్ చేస్తూ ఉంటాను. అండ్ డ్రెస్ అయితే ఇది కాదు, డ్రెస్ కోడ్ ఉందన్నమాట ఇన్స్టిట్యూట్కి. అది అక్కడికి వెళ్ళాకే ఇస్తాను టీ షర్ట్, చూపిస్తాను తర్వాత, ఓకేనా?
మార్నింగ్ 9 o'clock అంతా నేను బాక్స్ పెట్టేసుకుని మధ్యాహ్నం లంచ్కి బస్ స్టాప్కి అయితే వెళ్ళిపోయామండి. మా ఊరు బస్ స్టాప్ ఇది. నేను మా వారు వెళ్ళామన్నమాట. బస్ కోసం వెయిట్ చేసి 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 చాలా టైం పట్టింది. బస్ త్వరగా రాలేదు. మేము వెళ్ళిన 45 మినిట్స్కి బస్ వచ్చింది. ఈ లోపు ఎండ ఏమో ఇరిగేసేస్తుంది. నేను కాకినాడ వెళ్తున్నానని చెప్పి ఎండ ఇంకా ఎక్కువగా వస్తున్నట్టు అనిపించింది అనమాట.
ఈ
8 సంవత్సరాల నుంచి ఇంట్లో బాగా సుఖపడిపోయానండి. అందుకే ఇంకసారైనా కష్టపడాలి, కష్టం విలువ తెలియాలి. నాకు అస్సలు అంటే అసలు కష్టం విలువ తెలియట్లేదు ఈ మధ్య. అందుకే ఇలా కష్టపడాలని దేవుడు ఇలా డిసైడ్ చేసినట్టు ఉన్నాడు. చూద్దాము ఎలాగా ఇవన్నీ నెట్టుకొస్తాననేది. ఇంకా బస్సు అయితే వచ్చేస్తుంది. మా ఎదురు చూపులు ఫలించాయన్నమాట. మాది 501 number buses, Kakinada Rajahmundry via Dwarapudi buses ఎక్కాలి మేము. బస్సెస్ అయితే బాగానే ఉంటాయి. అలా బస్సు ఎక్కిన 1.5 అవర్కి కాకినాడ అయితే రీచ్ అయిపోయామండి. కాంప్లెక్స్లో దిగి అక్కడ నుంచి ఆటో పట్టుకుని ఇలా ఇన్స్టిట్యూట్ దగ్గరికి వచ్చాము. మా ఇన్స్టిట్యూట్ IBHS వచ్చేసి ఖైదీ రెస్టారెంట్ ఉంటుంది కదా భానుగుడి జంక్షన్లో, దానిపైన 5th ఫ్లోర్లో ఉంది. 5th floor కదా అని కంగారు పడక్కర్లేదు, ఎక్కలేమో అనుకుని లిఫ్ట్ అయితే ఉంది మా ఇన్స్టిట్యూట్కి. హ్యాపీగా లిఫ్ట్లో వెళ్ళొచ్చు, దిగచ్చు. ఇంకా 5th ఫ్లోర్కి అయితే రీచ్ అయిపోయాము. నా టెన్షన్ అయితే పీక్స్లోకి వెళ్ళిపోయింది అనమాట. కానీ ఎంత టెన్షన్ పడ్డానో అంత మంచి హాస్పిటాలిటీ ఉంటుందండి మా ఇన్స్టిట్యూట్లో. first day నేను అంతా కూల్ అయిపోయి బాగా అలవాటు పడిపోయాను అనమాట ఇన్స్టిట్యూట్కి. నాకైతే ఇప్పుడు ఇంట్లో ఉండేదానికన్నా ఇన్స్టిట్యూట్లో ఉంటేనే బాగా అనిపిస్తుంది, ఎప్పుడు వెళ్తానా అని అనిపిస్తుంది అనమాట. అంత మంచిగా పలకరిస్తారు అక్కడ అందరూ. ఇంకా వెళ్ళాక ఇలాగా మా డ్రెస్ కోడ్ అనమాట ఇది. T shirt and black jeans, red T shirt వాళ్ళే ఇస్తారు. డ్రెస్ కోడ్లో షూ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. బ్లాక్ షూ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా హెయిర్ని అయితే ఇలా పైకి క్లిప్ చేసి బన్లా పెట్టేసుకోవాలి నెట్ తోటి. ఇదన్నమాట మా డ్రెస్ కోడ్ అయితేని.
First day క్లాస్‌లో నాకు ఐబ్రో థ్రెడ్డింగ్ ఉంటుంది కదా! అది నేర్పించారండి. థ్రెడ్ ఎలా హోల్డ్ చేయాలి, ఎలాగా ఐబ్రోస్ థ్రెడ్డింగ్ చేయాలి దాంతో అని చెప్పేసి చూపిచ్చారు. నేర్చుకుంటూ ఉన్నాననమాట. ఇంకా అలాగా లంచ్ బ్రేక్ మధ్యాహ్నం 1:30 తర్వాత లంచ్ చేద్దామని ఇలాగా ఇక్కడ డాబా ఫిఫ్త్ ఫ్లోర్ కదా మాది. ఆ ఫిఫ్త్ ఫ్లోర్ బయట ఆరు బయట తినడానికి ఒక మంచి ఏర్పాటు చేశారు. భలే ఉందండి. అప్పటి వరకు క్లాస్ రూమ్‌లో ఉంటాం కదా! క్లోజ్డ్‌గా ఉన్న దాంట్లో. ఇలా మధ్యాహ్నం కాసేపు రిఫ్రెషింగ్‌గా అనిపిస్తదనమాట. అందులోను ఆ రోజు వర్షం పడుతుంది. భలేగా అనిపించింది. ఆ వర్షం చూస్తూ అన్నం తినడం అనేది చాలా చాలా నచ్చిందనమాట. మా ఇన్‌స్టిట్యూట్‌లో నాకు చాలా నచ్చిన విషయాల్లో ఇదొకటనమాట. ఇంకా ఈవినింగ్ 4 అయ్యేసరికి నన్ను తీసుకెళ్దామని మా వారు అప్పటి వరకు మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉంటూ వర్క్ చేసుకుంటూ institute కిందకొచ్చారు. ఖైదీ రెస్టారెంట్ దగ్గర చైర్స్ ఉంటే అక్కడ బయట కూర్చుని ఆయనకి మీటింగ్ అప్పుడు ఉంటే అది ఫాలో అప్ చేస్తున్నారు. ఆయన 4కొస్తే ఆ మీటింగ్ అయ్యేసరికి 5:15 అంతా అయిపోయిందండి.
అప్పుడు వెళ్ళామన్నమాట.
బస్ ఎక్కడానికి. అప్పటికే మా మొహాలు వాడిపోయిన తోటకూర కాడల్లా తయారైపోయినాయి అనమాట. ఎందుకంటే ఆయన అంతసేపు వెయిట్ చేపించడం వల్ల. ఇంతకీ ఈ వీడియోలో institute డీటెయిల్స్ ఏం చెప్పలేదు కదా మీకు. దానికోసం ఒక స్పెషల్ డెడికేటెడ్ వీడియో చేయాలనుకుంటున్నాను ఇన్‌స్టిట్యూట్‌ని మీకు చూపిస్తూ. ఎందుకంటే ఈ కోర్స్ గురించి తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కాబట్టి ఇది చాలా యూస్‌ఫుల్ కోర్స్ అనమాట. చాలామంది బ్యూటీ పార్లర్‌లో నేర్చుకుంటే తొందరగా వచ్చేస్తది కదా అనుకుంటారు. కానీ కాదు, అదంతా రాంగ్ పర్సెప్షన్. నేను దానికోసం సెపరేట్‌గా ఒక వీడియో అయితే చేస్తాను. నాకులాగా Beauty course నేర్చుకుని బ్యూటీ పార్లర్ పెడదాం అనుకునే వాళ్ళకి ఆ వీడియో చాలా యూజ్ అవుతది. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. బాయ్.